వైష్ణవి చెయ్యి పట్టుకున్నాడు సందీప్. కంపరం, కోపం లిమిట్ క్రాస్ చేయడంతో గుడి అని అప్పటి వరకు ఓర్చుకున్న వైష్ణవి సహనం లిమిట్ దాటడంతో సందీప్ చంప పగలగొట్టి నన్ను తాకితే పేగులు తీస్తాను అని విరుచుకుపడింది. నా కొడుకును కొడతావా అని చెయ్యి ఎత్తిన సందీప్ మదర్ చెయ్యి పట్టుకుని నా మీదకి వస్తుంటే చూస్తూ కూర్చుంటానా అని విసిరి కొట్టిన వైష్ణవి మీదకి మా అమ్మను తోస్తావా you bloody Sandeep నోట్లో నుంచి మాట రాకముందే అతని గొంతు చుట్టూ బిగుస్తుంది బలంగా ఉన్న చెయ్యి ఒకటి. నరాలు తేలి కనబడుతున్న చెయ్యి ఎవరిదా అని పక్కకు చూసిన వైష్ణవి కళ్ళ ముందు ఉన్నాడు మహిధర్. పంచకట్టులో ఉన్న అతన్ని రూపం చూసిన వైష్ణవి కళ్ళు పత్తికాయలు అయ్యాయి. ఇది టెంపుల్ అనుకున్నారా, రోడ్ సైడ్ మార్కెట్ అనుకున్నారా, గుడిలో ఎలా ఉండాలో తెలీదా అని గొంతు పట్టుకోవడంతో కళ్ళు తేలేసిన సందీప్ని బయటకు తీసుకొచ్చి విసిరినట్టే విదిలించి కొట్టాడు మహి. అతని రూపానికి కళ్ళలో కోపానికి పక్కన ఉన్న అమ్మలక్కలు చక్కా జారుకున్నారు. ఇతని చూసుకునే కదా రెచ్చిపోయి నా కొడుకుని అవమానించా, నీ అంతు చూస్తానని చెప్పి సందీప్ని తీసుకుని వెళ్ళిపోయింది సందీప్ మదర్. వైష్ణవిని చూశాడు. తననే చూస్తూ ఉంది. వాచ్ చూస్తూ 30 minutes అంటూ గర్భగుడి వైపు వెళ్ళాడు. దేవుడా, రాముడు అనుకున్నానో లేదో, కాదు రావణని ప్రూవ్ చేస్తాడని మరోసారి అమ్మవారికి దండం పెట్టుకొని బయటకు వస్తూ, అవును సార్ గారికి శాడిజం మాత్రమే ఉందనుకున్నాను, భక్తి కూడా ఉందా, గ్రేట్ అనుకుని స్కూటీ కీస్ తిప్పింది. కొంత సమయం తర్వాత మహిధర్ కార్ పోర్టికోలో ఆగింది. కార్ దిగుతుండగా జమునా గారి నుంచి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి హ్యాపీ మ్యారేడ్ యానివర్సరీ మమ్మీ అన్నాడు. Thank you కన్నా, గుడికి వెళ్ళి మా పేరు మీద పూజ చేయించావని పూజారి గారు చెప్పారు అంది. అని డాడీ ఎక్కడా అని అడిగాడు. ఇదిగో వచ్చా మహి అంటూ ఫోన్ తీసుకున్నారు ఆయన. పెళ్లి రోజు శుభాకాంక్షలు నాన్న అన్నాడు. అబ్బా, అచ్చ తెలుగులో చెప్తుంటే నా మనసు నిండిపోతుందిరా, అది కూడా the great Mahidhar గారు చెప్తుంటే అని నవ్వారు. డాడ్ మీరు హ్యాపీ అవుతారని చెప్పాను, కానీ ఏంటి ఇవాళ స్పెషల్ అని కార్ దిగి వస్తూ అడిగాడు. అమ్మ నేను దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్తున్నాం, అక్కడే మధ్యాహ్నం వరకు ఉండి ఈవినింగ్ ఇక్కడికి దగ్గరలో ఆర్ఫనేజ్ ఉంది, అక్కడికి వెళ్తాం అన్నాడు. ఓకే డాడ్, ప్రజెంటేషన్ ఉంది, call you back, take care, అమ్మ జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేసి మేనేజర్కి కాల్ చేసి ప్రజెంటేషన్కి ఏర్పాట్లు చేయమని చెప్తూ గార్డెన్ వైపు చూసిన మహి చూపులు కదలలేదు ఆ అందమైన దృశ్యం చూసి. రంగురంగుల సీతాకోక చిలుకలు తనని పట్టుకోమని కవ్విస్తూ ఎగురుతుండగా
పైటా పావడాలో ఉన్న పడుచు పిల్ల దాన్ని అందుకోవడానికి తన లేత పాదాలతో సుతిమెత్తగా ఒక్కో అడుగు వేస్తూ మెల్లిగా పరికిణి ఒక చేత్తో పట్టుకుని ధ్యాసంతా ఆ చిలుకను పట్టుకోవడం మీదే ఉంచింది.
ఫోన్ పాకెట్లో పెట్టుకున్న మహి ఆమెను చూస్తూ ఆకర్షితుడై అటుగా నడిచాడు. సీతాకోక చిలుకని పట్టుకున్న వైష్ణవిలో సంతోషం. సన్నని నవ్వుతో దాన్ని తన చెంప మీద నెమ్మదిగా పెడుతూ అది కదులుతూ చేస్తున్న గిలిగింతలకి చిన్నపిల్లలా సంబరపడుతుంటే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఆమెనే రెప్ప కొట్టక చూస్తున్నాడు. ఎగిరిన సీతాకోక చిలుకను చూస్తూ చేతులు చాచి తిరుగుతూ ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ సర్వం మైమర్చిపోయిన వైష్ణవిని ఆమె నడుమున వయ్యారంగా ఊగుతున్న వాలు జడను, జడలో కనకంబరాలు, ఎర్రని రోజా పువ్వును సైతం అంతే అద్భుతంగా చూస్తున్నాడు. ఎక్కడ ఎంతవరకు ఉండాలో అక్కడ అంతకు కాస్త ఎక్కువే పొందికగా అమర్చిన అందాలు అంతే అందంగా కనబడుతూ కవ్విస్తూ మురిపిస్తూ అతని కళ్ళకి ఇంతకు ముందు ఎప్పుడూ చూడని బ్యూటీ ఫీస్ట్ని చూపిస్తున్నాయి.
చిన్నపిల్లలా కేరింతలు కొడుతున్న వైష్ణవి చూసుకోకుండా అక్కడే ఉన్న వాటర్ పైప్ మీద కాలు వేసింది. పడబోతున్న సమయంలో ఆమెని అశాంతం నకసిక పర్వతం చూస్తున్న మహి రెప్పపాటులో వచ్చి పట్టుకున్నాడు. మహిధర్ మెడ చుట్టూ చేతులు రెండు హారంలా వేసి భయంతో కళ్ళు గట్టిగా మూసుకుంది. లేత కిరణాలు ఆమె నగుమోమును ముద్దాడడంతో మరింత మెరుస్తున్న ఆమెను చూస్తూ అలాగే ఉండిపోయాడు. ఎంతసేపైనా కదలకపోవడంతో కళ్ళు తెరిచిన వైష్ణవి కళ్ళెదురుగా తేజస్సు నిండిన మహి ముఖం కనబడింది. ఎప్పుడూ కోపంగా చూసే ఆ కళ్ళలో ఇప్పుడు ఇది అని చెప్పలేని భావం కనబడుతుంటే తేరుకున్న వైష్ణవి అతన్ని వదిలి సరిగా నిల్చుంది. అప్పటికి ఆమె మైకంలో నుంచి బయటకు వచ్చిన మహి చుట్టూ ఏం జరుగుతుందో చూసుకోవా అని అన్నాడు సీరియస్గా. అది సార్ బటర్ఫ్లై కనబడితే వచ్చాను అంటుండగానే పదుల సంఖ్యలో రంగురంగుల సీతాకోక చిలుకలు వాళ్ళని చుట్టేసి ఇద్దరిని ఆశ్చర్యపరిచాయి. హాయ్ ఎన్ని బటర్ఫ్లైస్ అని సంబరపడుతున్న తన చెయ్యి పట్టుకుని లోపలికి లాక్కొచ్చాడు. సార్ అవి మళ్ళీ రావు సార్ ప్లీజ్ అంటుంటే షటప్, నువ్వేం చిన్నపిల్లవా అలా డాన్స్ వేయడానికి అని కోప్పడ్డాడు. చిన్నపిల్లలే ఇలా ఉండాలి అని రూల్ లేదు సార్, ఆస్వాదించే మనసు ఉండాలే కానీ ఈ ప్రకృతిలో ప్రతిదీ ఓ అద్భుతమే. జస్ట్ షట్ your mouth, నాకు లెసన్స్ చెప్పకని తనని వాల్కి ప్రెస్ చేసి టెంపుల్లో ఏంటి నీ మాజీ వుడ్బీతో మాటలని సూటిగా అడిగాడు. సార్ అతనికి నాకు ఏం సంబంధం లేదు, ఇప్పుడు అతనికి నాకు పరిచయం లేదు, ఇంకెప్పుడు ఇలా మాట్లాడకండి అని సీరియస్గా చెప్పింది. ఓ ఏం సంబంధం లేకుండానే వాడు అక్కడ ఉండగానే నువ్విలా తయారై వాడి కోసం వెళ్ళావా? సార్ ప్లీజ్, అతను అక్కడ ఉంటాడని నాకు తెలియదు. అబద్ధం, వాడు అక్కడికి వస్తాడని తెలిసే ఎన్నడూ లేనిది ఇలా స్కిన్ షో చేస్తూ కవ్వించడానికి వెళ్ళావు. అయినా మీ మిడిల్ క్లాస్ మెంటాలిటీస్ని అంత. వద్దని వెళ్ళిన వాడిని మళ్ళీ నీ చుట్టూ తిప్పుకోవడానికి ఇలా అంటూ వైష్ణవిని పైనుంచి కిందకి స్కాన్ చేస్తూ రెచ్చగొట్టేలా రెడీ అయ్యి పక్కనోళ్ళని పిచ్చి వాళ్ళని చేస్తారంటున్న మహిధర్ చంపని తాకింది ఆమె చెయ్యి. ఆమె కళ్ళలో దెబ్బతిన్న ఆత్మాభిమానం తాలూకా ఎర్రని రంగు నీళ్లకు బదులు నిలిచింది.
మరుక్షణం మహిధర్ చెయ్యి వైష్ణవి మెడ చుట్టూ బిగియగా ఒక్క ఊదుటన ముందుకు లాగాడు. ఆమె కళ్ళలో కాస్త కూడా బెదురు భయం లేకపోవడం చూసి దవడ పట్టి దగ్గరకు తీసుకుని తనకు ఇంచు దూరంలో మొహం నిలిపి, ఇలా చూస్తే నీ క్యారెక్టర్ గొప్పదైపోతుందా మిస్ వైష్ణవి? నా క్యారెక్టర్ గురించి కామెంట్ చేయడానికి మీకు ఎలాంటి రైట్స్ లేవు సార్. నేను మీ దగ్గర ఎంప్లాయీని. మీరు చెప్పిన పని చేయకపోతే తిట్టండి, కోప్పడండి, అంతేకాని ఇలా నా పర్సనల్ స్పేస్లోకి దూరకండని ఘాటుగా చెప్పింది. యూ అని పళ్ళు పటపటా నూరాడు. అతని చేతిని విడిపించుకుని, మీకింత కోపం ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ ఈ విషయంలో మీకు ఎలాంటి సంబంధం లేదు. సందీప్కి నాకు మధ్య 1.25 లక్ష ఉంటాయి. అవన్నీ మీకు అనవసరం. మీతో డిస్కస్ చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. మీరు ఏదైనా అనుకోండి, I don't care. And ఇక్కడికి నేను వచ్చింది ఆఫీస్ వర్క్ మీదనే కాబట్టి వంట వార్పు లాంటి ప్రోగ్రామ్స్ నాతో పెట్టకండి అని స్థిరంగా చెప్పి వెళ్ళి తన ల్యాపీ తీసుకుంది. మహిధర్ ముఖంలో తనదైన షాడిస్టిక్ నవ్వు. వైష్ణవిని చూసి, I like your character Vaishnavi, I'm impressed, but నీ యాటిట్యూడ్ నా దగ్గర చూపించావు చూడు, అదే నచ్చలేదు నాకు. నచ్చని పనిని కూడా నచ్చేలా చేసుకోవడం, తద్వారా నా సోల్ని సాటిస్ఫై చేయడం చిన్నప్పటి నుంచి నాకున్న అలవాటని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళాడు. అది గమనించిన నిన్నటిలా వెనకే వెళ్ళలేదు వైష్ణవి. తిండి లేకుండా సాయంత్రం వరకు ఉపవాసం ఉంటావులే అని బ్రెడ్ టోస్ట్ చేసుకుని పీనట్ బటర్ అప్లై చేసుకుని ఆపిల్ జ్యూస్తో ప్లేట్ పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని వైష్ణవిని చూస్తూ తింటున్నాడు. పట్టించుకోలేదు వైష్ణవి. కోపంలో కూడా అందంగా ముద్దుగా ఊరిస్తుంది ఆమె అలక ముఖం. పైగా ట్రెడిషనల్ లుక్లో బబ్లీగా అంతే అందంగా ఉంది. మహి లిప్స్ వైడ్ అయ్యాయి. కాల్ వస్తుంటే మాట్లాడుతూ తన బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని ప్రజెంటేషన్ కోసం ఫార్మల్లో రెడీ అయ్యి వచ్చిన అతన్ని నాసికను తాకింది కమ్మని నేతి సువాసన.
తను
తెచ్చుకున్న క్యారియర్ ఓపెన్ చేసి హాల్లో కూర్చొని ఓ పట్టు పడుతున్న వైష్ణవిని చూసి ఈ రోజు క్యారియర్ తెచ్చుకుందా అని మొహం చిట్లించి ముందుకు వెళ్ళాడు. కానీ వైష్ణవి ఇద్దరికి కలిపే తెచ్చిందని అతను అలా మాట్లాడి కోపం తెప్పించడం, పైగా మిడిల్ క్లాస్ అని హేళన చేయడంతో ఫుడ్ ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఆ విషయం అతనికి తెలియదు. అతన్ని చూసి కూడా పట్టించుకోకుండా మార్నింగ్ నైవేద్యంగా పెట్టి తెచ్చుకున్న స్వీట్ పొంగల్ తింటూ వేలికి అంటుకున్న నేతిని సైతం చప్పరిస్తుంటే, ఏయ్ ఏంటా తినడం అని గుస్సా అయ్యాడు. మేం మిడిల్ క్లాస్ వాళ్ళం కదా సార్, ఇలా ఎంజాయ్ చేస్తూ తింటే కానీ తిన్నట్లు ఉండదు, కడుపు నిండదు. మీకు ఏమైనా ప్రాబ్లం అయితే కళ్ళు మూసుకోండి అని చెప్పి క్యారియర్ క్లోజ్ చేసి చెయ్యి కడుక్కోవడానికి వాష్ బేసిన్ దగ్గరకు వెళ్తున్న ఆమె జడ పట్టి వెనక్కి లాగాడు. జడ లాగడంతో నొప్పి పుట్టి అమ్మో నా జుట్టు అంది. ఏయ్ ఇది ఒరిజినల్ హెయిర్ కాదా విగ్గా అని అడిగిన మహీని చురుగ్గా చూసిన వైష్ణవి, విగ్గు పెట్టుకొని కవర్ చేయాల్సిన అవసరం నాకు లేదు, ఇది నా ఒరిజినల్ హెయిర్, ఇది మీకు విగ్గులా కనబడుతుందా అని పైకి వచ్చిన ఆమె కుడి చేతిని తన అరచేత్తో పట్టుకొని మెరుస్తున్న వేళ్లను చూస్తూ ఏంటిది అని అడిగాడు. స్వీట్ పొంగల్. ఏ మీ ఇంట్లో ఎప్పుడూ చేయలేదా సార్? మా మమ్మీ చేస్తుంది కానీ నేనే తినను. యాక్చువల్గా ఈరోజు ఫస్ట్ ఇదే కుక్ చేసేది, వాళ్ళ మ్యారేజ్ డే కదా అని చెప్పాడు. ఏంటి సార్ మీరనేది? ఈరోజు చైర్మన్ సార్ మేడం పెళ్లి రోజా? వాళ్ళకి కంగ్రాట్స్ చెప్పాలి, ప్లీజ్ ఫోన్ నెంబర్ చెప్తారా, మాట్లాడతాను. నీలాంటి వాళ్ళు చైర్మన్కి విషెస్ చెప్తే చీప్గా ఉంటుంది అంతే. వైష్ణవికి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఛ, ఏం మనిషి ఇతను, ఎదుటి వారి సంతోషం కోరుకోవడానికి కూడా స్టేటస్ ఉండాలా అని కష్టంగా తమాయించుకుని, మరి ఈ లో క్లాస్ అమ్మాయిని ఎందుకు టచ్ చేసి మాట్లాడుతున్నారు సార్? నేను విష్ చేస్తేనే చీప్ అన్నారు, మరి ఎందుకు నిన్న నా చేతి వంట తిన్నారు, ఈరోజు తాకుతూ మాట్లాడుతున్నారు? నా ఇంట్లో ఉండి నాతో ఎక్స్ట్రాలుగా వాగావంటే ఎముకలు విరిచేస్తా అన్నాడు. అయితే బయట మాట్లాడితే ఓకేనా అన్న వైష్ణవిని ఉరిమి చూశాడు. పొద్దున్నే గుడికి వెళ్ళి వచ్చాను సార్, ఆ ఫీల్ని అలాగే ఉండనివ్వండి, ఎందుకు నాతో గొడవ చెప్పండి, నన్ను కదిలించకుండా ఉంటే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, చెప్పిన పని చేసి చక్కగా వెళ్ళిపోతాను, ప్లీజ్ ఇక వదలండి అని అంది. తనని వదిలి షూ ర్యాక్ నుంచి షూ వేసుకుంటూ నేను ఆఫీస్కి వెళ్తున్నాను, వచ్చేసరికి లేట్ అయితే ఈవినింగ్ వరకు ఉండి వెళ్ళిపో అని చెప్పి వెళ్ళిపోయాడు. Thank God, ఈ శాడిస్ట్ ఈరోజు ఇంట్లో ఉండడు, ఈ రోజంతా నాదే. అబ్బా ఎంత ఉల్లాసంగా ఉందో, ఎంత ఉత్సాహంగా ఉందని డ్యాన్స్ వేస్తున్న వైష్ణవిని గుమ్మం డోర్కి ఆనుకొని చూస్తున్నాడు. నవ్వుకుంటూ తిరిగిన వైష్ణవి మహీని చూసి మ్యూట్ అయి స్టాప్ అయ్యింది. Just get lost in my house అని అరిచాడు. మా ఇంటికి వెళ్ళిపోనా సార్ అంది. నిన్ను ఇలా కాదని తనకి కావాల్సిన ఫైల్ తీసుకుని వైష్ణవి చెయ్యి పట్టుకుని బయటకు లాక్కొచ్చి ఎక్కు అన్నాడు. ఎక్కడికి సార్ అంది. నిన్ను ఉత్సాహపరచడానికి అంటూ కార్ స్టార్ట్ చేశాడు. 1 మినిట్ సార్ అంటూ లోనికి వెళ్ళి తన క్యారియర్ తీసుకుని కారెక్కింది. సీరియస్గా డ్రైవ్ చేస్తున్నాడు. కదిపితే కొట్టేలా ఉన్నాడని గమ్మున కూర్చున్న వైష్ణవి అతన్ని చూసింది. తన ఆఫీస్ వచ్చిన తర్వాతే
ఇప్పుడు నన్ను ఎందుకు లాక్కు వచ్చాడు అనుకుంటూ తన వర్క్ ప్లేస్కి వెళ్ళగా ప్రజెంటేషన్ కోసం రెడీగా ఉన్న రూమ్కి వెళ్తూ కుర్చీలో కూలబడి వైష్ణవిని చూసి కమ్ విత్ మీ అని ఆర్డర్ వేసి వెళ్ళాడు. బాబోయ్, నన్ను ఎందుకు పిలుస్తున్నాడని వెనకే పరిగెత్తింది. మీటింగ్ రూమ్లోకి వెళ్తూ వైష్ణవిని చూసి నేను వచ్చే వరకు ఇక్కడ ఇలాగే నిలబడి ఉండాలి, కాదని కదిలితే నెక్స్ట్ సెకండ్ నీ ఊస్టింగ్ పేపర్స్ నీ చేతిలో, నువ్వు మీ ఇంట్లో ఉంటావు. మీ దగ్గర కాకపోతే ఇంకో దగ్గర జాబ్ దొరకదా అని అనుకుంటావేమో, నేను తలుచుకుంటే నీకు ప్యూన్ పోస్ట్ కూడా దొరకకుండా చేయగలనని సీరియస్గా చెప్పి ఒక్క నిమిషం సూటిగా ఆమెను చూసి డెడ్లీ ఎక్స్ప్రెషన్ ఇచ్చి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు ఈ లుక్ ఎందుకు ఇచ్చినట్టు మహానుభావుడని మహి లుక్ ఎక్కడ ఉందా అని హెడ్ డౌన్ చేసిన వైష్ణవి తన పైట కాస్త చెదిరి ఎర్రని జాకెట్ నుంచి పాల పొంగులా పొంగిన స్కిన్ కనబడగానే పైట పైకి లాక్కొని, సచ్చినోడా నీ జిమ్మడి పోను, చూడాల్సింది చూసేసి మళ్ళీ నాకే లుక్ విసిరిపోతావా అని పళ్ళు నూరుతూ ఉద్యోగం పోకూడదని చేతిలో ఉన్న ఫైల్ చూస్తూ అలాగే నిల్చుంది. దాదాపు 2 గంటల తర్వాత మీటింగ్ రూమ్లో నుంచి ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. డోర్ దగ్గర నిలబడిన వైష్ణవిని వింతగా చూస్తూ పిఏ మేనేజర్ లంచ్ అరేంజ్ చేసిన ఏరియాకి తీసుకెళ్తుంటే వెళ్తున్నారు. నార్త్ ఇండియా నుంచి వచ్చిన ఒక అతను వైష్ణవిని చూసి స్టన్ అయ్యాడు. వయసులో ఉన్నాడు. కళ్ళ ముందు చందనం చెక్కలాంటి అమ్మాయి. ఇక ఆగుతాడా? పోయాడు పాపతో పులిహోర కలపడానికి. హాయ్ మిస్ అంటూ. ఎవరి దబ్బా ఈ రేకు డబ్బా వాయిస్? శాడిస్ట్ అయితే కాదు బాబుది, హార్డ్ వాయిస్, పైగా బేస్తో ఒక పవర్ ఉంటుంది. మరి ఇంత చండాలమైన కాకి గొంతు ఎవర్రా అని తలెత్తి చూసింది. ఫుల్ కోట్లో పళ్ళన్నీ ఇక్కలిస్తూ వచ్చిన అతను hi, I am college project కోసం వచ్చాను అన్నాడు. ఓ అని నమస్తే సార్ అంది చేతులు జోడించి. Oh God, shake hand casual this days, మీరేంటి ఇంకా నమస్తే అంటున్నారు అన్నాడు విసుగ్గా. అమ్మ కూడా క్యాజువల్ this days sir. అలా అని అమ్మని మర్చిపోతామా, వదిలేస్తామా? ఇది మా తెలుగువారి సంస్కృతి అంది. I like your culture miss Vaishnavi sir. Vaishnavi Subrahmanyam. Subrahmanyam means my father అంది.
Your single or committed అని అడిగాడు. అప్పుడే కాల్ కట్ చేసి బయటకు వచ్చిన మహి ఆ మాట విని తిరిగి చూశాడు. ఇందాకటి నుంచి నిలబడి కాలు లాగేస్తుంటే ఇప్పుడు ఇతను వచ్చి పుచ్చిపోయిన పుచ్చకాయ ప్రశ్నలు వేసి నన్ను చంపుతున్నాడని విసుగు ఒక పక్క, మహిధర్ మీద కోపం మరో పక్క, వైష్ణవికి బీపీ రప్పించి సింగిల్ అంటే వీడు లెమన్ రైస్ కలిపేలా ఉన్నాడని అతని ఎక్స్ప్రెషన్ క్యాచ్ చేసి no sir, I'm mingle with my boyfriend అంది కాస్త గట్టిగా. ఆ మాటకి మహిధర్ మొహం ఎర్రబడింది. Really, who's this luckiest man అని అడిగాడు. దేవుడా, వీడికి డీటెయిల్స్ ఎందుకు, ఇప్పుడు కానీ పేరు చెప్పకపోతే నేను చెప్పింది అబద్ధం అనుకుంటాడేమో అనుకుంటూ మహీని చూడకుండా Sandeep, my boyfriend name is Sandeep sir అంటూ ఒక రాని నవ్వు నవ్వింది. ఓ నైస్ నేమ్ సందీప్ అంటూ and I forgetting your name miss అన్నాడు. వీడికి పిండం పెట్ట కోడి పెంటలా ఇలా తగులుకున్నాడు ఏంటని విసుక్కుంటూ వైష్ణవి సార్ అంది కోల్గేట్ యాడ్తో. Okay miss Vaishnavi, nice to meet you, me boy ఫ్రెండ్కి నా విషెస్ చెప్పండి అంటూ రండి లంచ్ చేద్దామని ఇన్వైట్ చేశాడు. మీరు వెళ్ళండి సార్, నేను వస్తానని అతన్ని ఎలాగోలా పంపి ఊపిరి తీసుకున్న వైష్ణవి మహిధర్ కోసం చూస్తే లేడు అక్కడ. వెళ్ళిపోయినట్టున్నాడని తన ప్లేస్కి వెళ్తున్న తనని సార్ పిలుస్తున్నారని పిఏ వచ్చి చెప్పాడు. ఎందుకు సార్ అంది. Don't know అని వెళ్ళిపోయాడు కోపంగా. అమ్మో ఇతనికి ఏమైందని నన్ను కోపంగా చూస్తున్నాడు అనుకుంటూ లిఫ్ట్లో సార్ ఛాంబర్కి వెళ్ళింది. డోర్ లాక్ చేసి ఉండటంతో కమిన్ సార్ అంది నీరసంగా నిలబడి. అప్పటికే కాలి పిక్కలు లాగుతున్నాయి. వాటర్ కూడా తాగక గొంతు ఎండిపోయింది. అవతల నో ఆన్సర్. మళ్ళీ అడుగుతుండగానే ఆటోమేటిక్గా డోర్ తెరుచుకుంది. లోనికి వచ్చిన వైష్ణవికి పేపర్ వెయిట్ తిప్పుతూ కనబడ్డాడు. అతని ఫేస్ సీరియస్గా ఉంది. సార్ పిలిచారంట అంది. నీ బాయ్ ఫ్రెండ్ నేమ్ ఏంటి మిస్ వైష్ణవి? ఒక రకమైన వాయిస్తో అడిగాడు. చిర్రెత్తుకొచ్చింది ఆమెకు. నీళ్లు కూడా తాగకుండా గంట నుంచి నిలబడి ఉన్న మనిషిని తిండి తినడానికి పంపించకుండా పిలిచి ఇలా తిక్క క్వశ్చన్ అడిగేసరికి బీపీ రైజ్ అయ్యింది. అయినా కష్టంగా తమాయించుకుని ఉంది. ఆమె మాట్లాడకపోవడంతో పైకి లేచి ముందుకు వచ్చి ఒక కాలు ఫ్లోర్కి ఆనించి టేబుల్ మీద కూర్చున్న మహి వైష్ణవిని చూస్తూ ఆన్సర్ my question అని అడిగాడు. తెలుసుకుని ఏం చేస్తారు సార్ అంది చేతులు కట్టుకుని కోపంగా చూస్తూ. అంతే, వైష్ణవి మోచేయి పట్టుకొని మీదకి లాక్కున్న మహి ఆమె కదలకుండా చుట్టూ చేతులు బిగించాడు. ఏం చేస్తున్నారు, వదలండి అంటూ గింజుకుంటున్న వైష్ణవితో నీ బాయ్ ఫ్రెండ్ నేమ్ ఏంటి అని మళ్ళీ అడిగాడు. నాకు బాయ్ ఫ్రెండ్ లేడు, మైసూర్ బోండా లేదు. అతను వచ్చి సడన్గా అడిగాడని నోటికి వచ్చింది చెప్పాను, వదలండి అంది. నోటికి వచ్చింది కాదు, మనసులో ఉన్నదే చెప్పావు. ఆ సందీప్ అంటే నీ మనసులో ఇంకా ఇష్టం ఉంది.